క్రైస్తవుడు అంటే మారు మనసు ద్వారా పాప పశ్చాత్తాపమును పొంది యేసు రక్తము చేత పవిత్రపరచబడి పరిశుద్ధాత్మను పొందుకున్న లేదా కలిగి ఉన్నవాడు. పరిశుద్ధాత్మ అంటే త్రిత్వములోని ఒక వ్యక్తిగా ఉన్న దేవుడు. పరిశుద్ధాత్మ అంటే క్రీస్తు ఆత్మ, అదే దేవుని ఆత్మ. ఆత్మ అంటే ప్రభువే. ఇవన్నీ లేఖన ఆధారాలు డిస్క్రిప్షన్లో ఉన్నాయి. ఇప్పుడు మనము గుర్తించవలసినది, పరిశుద్ధాత్ముడు లేదా క్రీస్తు లేదా దేవుడు మనలో ఇంకొక వ్యక్తిగా ఉన్నాడు. మనలో దేవుడు వ్యక్తిగా ఉన్నాడు, మనతో దేవుడు వ్యక్తిగా ఉన్నాడు, మనలో ఇంకొకరు ఉన్నారు, ఎల్లప్పుడూ ఉన్నారు, ఎల్లప్పుడూ ఉంటారు. ఇది సత్యము. క్రైస్తవుడు అంటే ఒక్కడు కాదు, ఇద్దరు. క్రైస్తవుడు అంటే ఆత్మీయ నేత్రములు అంటే మనోనేత్రములు తెరవబడినవాడు. అంటే ఆత్మీయమైన వాటిని, అదృశ్యమైన వాటిని ఆత్మీయ నేత్రాలతో తేటగా చూచేవాడు. ఆ నేత్రాలను తెరిపించున్నట్లుగా ఆశ కలిగి దేవునిని ప్రార్థిస్తే దేవుడు అనుగ్రహిస్తాడు. అప్పుడు మనలో ఉన్న, మనతో ఉన్న త్రిత్వమైన దేవునిని తేటగా చూచే అనుభవంలోనికి వస్తాము. సర్వ సృష్టికర్త, జగములను ఏలు దేవుడు మనలో మనతో ఉంటే ఆయనతో మాట్లాడతాము. చేయు ప్రతి పనిలో ఆయన సలహాలు తీసుకుంటాము. ఆయనను అందరికంటే ఎక్కువగా ప్రేమిస్తాము. ఆయన ఉన్నాడని గ్రహించి మన వేష భాషలు మారుస్తాము. మనము చేయు ఆలోచనలు, మనము సంచరించు ప్రదేశాలు, మనము గడిపే సమయము, మన నడవడిక సమస్తము ఆయనకు ఇష్టముగా మారిపోతుంది. భయము ఉండదు, ఆందోళన ఉండదు, చింత ఉండదు. ఈ విధంగా మనము గ్రహించే కొద్దీ అనేక రూపాంతర అనుభవాలు, అనేక ఆత్మీయముగా లోతైన అనుభవాలు, దైవికమైన స్వభావాలు ఇంకా అనేకము చోటు చేసుకుంటూనే ఉంటాయి. దైవ శక్తి కలిగిన వారముగా శక్తి కలిగిన కార్యాలు చేస్తూ రోషంగా దేవుని కోసం జీవిస్తాము. మనలోనే మనతోనే త్రిత్వములోని దేవుడు వ్యక్తిగా ఉన్నాడనే గ్రహింపు నేటికి క్రైస్తవులమైన మనకు లేనట్లయితే నేడే ఆయనను చూచే అనుభవ గ్రహింపు కోసం పట్టుదలతో దేవునిని ప్రార్థిస్తే దేవుడు ఆత్మీయ నేత్రాలను తెరచి తేటగా ఆయనను చూచే అనుభవాన్ని ఇస్తాడు. ఎల్లప్పుడూ ఆయన ఉనికిని గ్రహించి జీవించే వాళ్ళంగా ఉంటాము. God bless you. Thank you.